జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఈ మాటలు విన్న దశరథుడు సంతోషించి వాళ్ళని ఒక మాట అడిగాడు. అదేంటంటే, కొన్ని వేల సంవత్సరాలుగా మీ అందరినీ కన్న బిడ్డలుగా చూసుకుంటూ ధర్మం తప్పకుండా పరిపాలన చేశాను. ఇవాళ నేను రాముడికి యువరాజ్య పట్టాభిషేకం చేస్తానంటే మీలో ఒక్కరు కూడా దశరథ, ఇప్పుడు నీ వల్ల వచ్చిన లోటు ఏమిటి? కొన్ని వేల సంవత్సరాల నుంచి ధర్మం తప్పకుండా మమ్మల్ని తండ్రిలా చూసుకున్నావు అని ఒక్కడూ అనలేదు. నా కొడుకుకి యువరాజ్య పట్టాభిషేకం చేస్తే చూడాలని ఉందన్నారు. నేను అన్నానని మీరు అన్నారా? నా పాలనలో లోపాలు కనబడ్డాయా? లేదా నాకన్నా గొప్ప గుణాలు రాముడిలో కనబడ్డాయా? రాముడు మీకు యువరాజుగా ఎందుకు కావాలో చెప్పండి అని అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ, ఈ సమస్త లోకంలో రాముడు సత్పురుషుడు, ఆయనకి సత్యము ధర్మము కావాలి. అన్నిటికీ మించి ధర్మాన్ని లక్ష్మిని కలిపి ఉంచడం రాముడికి తెలుసు అని అన్నారు. అలాగే రాముడిని చూస్తే పౌర్ణమి నాటి చంద్రుడిని చూసినంత ఆహ్లాదంగా ఉంటుంది. భూమికి ఎంత ఓర్పు ఉందో రాముడికి అంత ఓర్పు ఉంది. బృహస్పతికి ఎంత బుద్ధి ఉందో రాముడికి అంత బుద్ధి ఉంది. ఇంద్రుడికి ఎంత శక్తి ఉందో రాముడికి అంత శక్తి ఉంది.
ఇన్ని గుణాలు ఉన్నాయి కనుక మేము రాముడిని రాజుగా కోరుకుంటున్నాము. అలాగే రాముడు లక్ష్మణుడితో కలిసి యుద్ధానికి వెళితే విజయం చేపట్టకుండా రాడు. రాముడు చాలా కాలం యుద్ధం చేసి అయోధ్యకి తిరిగొస్తే లోపలికి వెళ్ళి సంతోషంగా ఆనందాలలో కాలం గడపడు. ఆయన స్నానం చేసి వెంటనే ఏనుగో రథమో ఎక్కి అయోధ్యలో ప్రతి వాళ్ళ దగ్గరికి వచ్చి ముందు ఆయనే పలకరించి కుశల ప్రశ్నలు వేస్తాడు. ప్రతి ఇంటి ముందు నుంచి వెళుతూ కనపడ్డ వాళ్ళందరినీ ముందు తాను పిలిచి ప్రశ్నిస్తాడు. ఎవరయ్యా ఇలా ప్రశ్నించే రాజు? అటువంటి గుణం నీ కుమారుడిలో ఉంది, అందుకని ఆయన మాకు యువరాజుగా కావాలి అని అన్నారు. అలాగే ప్రజలు సుఖంగా ఉంటే తండ్రి సంతోషించినట్టు సంతోషిస్తాడు. మమ్మల్ని తండ్రిలా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం అండి, ప్రేమ అంటే తాను అనుభవించకపోయినా తన వారు అనుభవిస్తుంటే వారు అనుభవించిన ఆనందాన్ని చూసి తాను ఆనందపడడం. అలా తండ్రిలా ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. ప్రజలకి ఏదన్నా కష్టం వచ్చి ఆ కష్టం తొలగిపోయినా కానీ రాముడు మాత్రం ఆ కష్టాన్ని తలుచుకుని బాధపడుతూనే ఉంటాడు. అసలు ఏమీ తెలియనటువంటి జానపదులు, స్త్రీలు, పిల్లలు, రాముడికి ఏమీ కానటువంటి వాళ్ళు రోజూ గుడిలో రాముడు ఆరోగ్యంగా ఉండాలని, ఆయన మమ్మల్ని చక్కగా చూడాలని, ఆయన సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తుంటారు. దశరథ, అందుకని రాముడు మాకు రాజుగా కావాలి అని అన్నారు వాళ్ళందరూ. వాళ్ళ మాటలు విన్న దశరథుడు ఎంతో సంతోషించాడు. ఈ చైత్ర మాసంలో పుష్యమి నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు రాముడికి పట్టాభిషేకం చేస్తానని ప్రకటించాడు. తరువాత సుమంతుడిని పిలిచి రాముడిని తీసుకురమ్మన్నాడు. వశిష్ఠుడిని పిలిచి పట్టాభిషేకానికి ఏర్పాట్లు చెయ్యమన్నాడు. దశరథ మహారాజు ఆజ్ఞ ప్రకారం వశిష్ఠుల వారు ఏ విధంగా రాముని పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేశారో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.